శ్రీలంకతో జరిగిన మూడు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్ను టీమిండియా క్లీన్ స్వీప్ చేసింది. ఇప్పుడు అందరి దృష్టి మొత్తం ఆగస్టు రెండు నుంచి ప్రారంభం కానున్న వన్డే సిరీస్పై పడింది. టీ ట్వంటీ సిరీస్ సాధించిన ఉత్సాహంతో టీమిండియా వన్డే సిరీస్కి సిద్ధమవుతుంది. సీనియర్ ఆటగాళ్లు రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ, కేఎల్ రాహుల్తో పాటు శ్రేయస్ అయ్యర్ వంటి ఆటగాళ్లు రాకతో భారత జట్టు బలంగా మారింది. ఇక హెడ్ కోచ్గా తొలి సిరీస్తోనే విజయాన్ని అందుకున్న గౌతమ్ గంభీర్ వన్డే సిరీస్పై ఫోకస్ పెట్టాడు. వచ్చే ఏడాది పాకిస్తాన్ వేదికగా జరగనున్న ఛాంపియన్స్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదుకి జట్టును సిద్ధం చేసేందుకు ఎప్పటి నుంచే ప్రయత్నాలు మొదలుపెట్టాడు. మూడు మ్యాచ్ల వన్డే సిరీస్ను క్లీన్ స్వీప్ చేయాలని టీమిండియా అభిమానులు కోరుకుంటున్నారు. ఈ వన్డే సిరీస్ ఫ్రీగా చూడాలి అంటే కేవలం సోనీ లైవ్ టీవీలో మాత్రమే చూడవచ్చు. అయితే ఇందుకు సబ్స్క్రిప్షన్ తీసుకోవాలి. అయితే మొబైల్లో ఫ్రీగా చూడాలి అనుకుంటే జియో టీవీ యాప్లో చూడవచ్చు. జియో టీవీ యాప్లో ఛానల్ సోనీ టీవీ నెట్వర్క్స్ ఛానల్ను ఎంచుకొని వన్డే సిరీస్ని ఫ్రీగా చూడవచ్చు. ఇక ఈ మ్యాచ్లన్నీ భారత కాలమాన ప్రకారం మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలకు మ్యాచ్ ప్రారంభం కానుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.